తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాలగురువం బాబు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి వంద రోజులు పూర్తయింది. కానీ అభివృద్ధి విషయంలో తీసుకున్న చర్యలు శూన్యం. ఒక తిరుపతి లడ్డు విషయంలో తీసుకుంటున్న శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఎందుకు తీసుకోవడం లేదు? ఆనాడు మణిపూర్లో ఆడవారిని నగ్నంగా ఊరేగించి ఆడజాతిని అగౌరవపరిచినప్పుడు నోరు విప్పని ఇదే పవన్ కళ్యాణ్ తిరుమల లడ్డు విషయం మాత్రం ఎందుకు ఇంత రాజకీయం చేస్తున్నారు? సనాతన ధర్మం పేరుతో మతాల మధ్య చిచ్చు పెట్టడమేనా మీ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని ఘాటుగా ప్రశ్నించారు.
అంటే వేరే కులం, ఒక కులాన్ని పెంచి మరో కులాన్ని అవమానపరచడమా సనాతన ధర్మం? అదే చెప్పబడింది సనాతన ధర్మంలో. ఒక నగ్నంగా స్త్రీలను బట్టలు తీసి నాశనం చేయమని చెప్పి సనాతన ధర్మం చెప్పిందా మీకు? ఆ రోజు ఎక్కడికి వెళ్ళారయ్యా మీరు? మణిపూర్లో జరిగినటువంటి సంఘటన ఎక్కడ భారత మాతకి అవమానం జరిగితే ఒక స్త్రీని నగ్నంగా ఊరేగించినప్పుడు మీరందరూ ఎక్కడికి పోయారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రోజు లేదానికి సనాతన ధర్మం అంటే ఆ రోజు ఎందుకు ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోయావు బీజేపీ ప్రభుత్వాన్ని? పవన్ కళ్యాణ్ గారిని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు లడ్డులో జరిగినటువంటి కల్తీ కోసం సనాతన ధర్మం సనాతన ధర్మం అడుగుతున్నావే, ఒక భారత మాతగా పోల్చినటువంటి ఒక స్త్రీ, తెలుగు తల్లికి తల్లితో పోల్చినటువంటి ఒక స్త్రీకి అవమానం జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళావు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నావు? ఆ రోజు ఏమైంది సనాతన ధర్మం అంటే? మీరు చేసి చేసినటువంటి కుట్ర చూస్తా ఉంటే ఇక్కడ వేరే కులస్తులు కానీ వేరే మతస్థులు కానీ ఆంధ్రప్రదేశ్లో బతకకూడదని మీరు ఏదైనా పండగ పన్నారని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి సమాధానం పవన్ కళ్యాణ్ గారు చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మిగతా కులాలంతా మళ్ళీ కూడా సనాతన ధర్మం అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చి మానవులు, మాదిగలను, యానాదులను, గొల్లలను, ప్రతి ఒక్కరిని కూడా బీసీలందరినీ కూడా మీ కాళ్ళ తొక్కి పెట్టుకోవాలని చూస్తున్నారా మీరు? నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ ఏ గుడిలోకి పోకుండా మళ్ళీ అడ్డుకట్ట వేయాలని చూస్తున్నారా నేను అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారిని, మరి ఎన్డీఏ కూటమిని, బీజేపీ ప్రభుత్వాన్ని. మీరు ఇది మీరు ఓటుగా డిక్లరేషన్ చేసినట్టుగా లేదు, ఇది ఆర్ఎస్ఎస్ చేసినటువంటి కుట్రగా ఇది మేము భావిస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాను. వారు చెబితే మీరు మాట్లాడుతున్నారని మేము ఈరోజు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను.
ఏంటయ్యా సనాతన ధర్మం? ఏంటి సనాతన ధర్మం? ప్రతి ఒక్కరూ మనిషిని మనిషిగా గౌరవించడం సనాతన ధర్మం. ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని హక్కులు చేర్చుకునేది సనాతన ధర్మం. ఎదుటి కులాలకు కావచ్చు, ఎదుటి మతాలకు కావచ్చు, ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసేసేది సనాతన ధర్మం. కానీ అది తెలియకుండా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వేరే మతస్థులు తరిమి తరిమి కొట్టినప్పుడు నీ సనాతన ధర్మం ఏమైందని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అది మాత్రమే కాదు, సనాతన ధర్మం అని చెప్పుకునేటటువంటి ఆ రోజుల్లో అంటరా అంటరానితనం ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? ఆ సనాతన ధర్మం మిమ్మల్ని కాపాడిందా? ఒక దళితుని కాపాడిందా? ఒక పేదవాడిని కాపాడిందా? పేదవాడికి అన్నం పెట్టిందా? స్త్రీలకి సమాన హక్కు కల్పించిందా? అది సనాతన ధర్మం కాదు. ఆ రోజు సనాతన ధర్మం అనేటువంటి పేరుతో అందరినీ నాశనం చేశారు. సనాతన ధర్మం అంటే అది కాదు, హిందువులు అది కాదు, హిందుత్వం అంటే అది కాదు. ప్రతి ఒక్కరిని హక్కులు చేర్చుకునేది హిందుత్వం, అదే సనాతన ధర్మం అంటే. మీరు చేసేది కుట్ర, ఈ దేశంలో జరుగుతున్నది కుట్ర జరుగుతూ ఉంది. అందుకనే ఈ రాబోయేటటువంటి ఇరవై తొమ్మిదవ ఎలక్షన్లో ఒక్కొక్కరిని బీజేపీ ప్రభుత్వాన్ని చెంపకు చెల్లు కనిపించేలా ఈ యొక్క ప్రజలు చేయబోతున్నారు. జాగ్రత్త పడండి. ఈరోజు మీకు ఎక్కువ సీట్లు వచ్చినాయి కదా అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే విధంగా వచ్చింది, అదే విధంగా ఆడాడు. జాగ్రత్త. ఇంకొకసారి ఒక కులాన్ని మాత్రమే, ఒక మతాన్ని మాత్రమే ప్రోత్సహిస్తూ వస్తే తప్పనిసరిగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, స్త్రీలకి న్యాయం జరగాలి. మీరు చేయాల్సింది ఏంటి? ఒకరికి కాదు. మంచి విద్య అందించండి రాష్ట్రంలో, మంచి వైద్యం అందించండి రాష్ట్రంలో, అదేవిధంగా మంచి ఉపాధి కల్పన, కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పనలో అందించండి. రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, దాన్ని భర్తీ చేయండి. మీకు దమ్ముంటే, మీరు పది మందికి సహాయం చేయాలనుకుంటే దాన్ని చేయండి. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అన్యాయాలను, అక్రమాలను వెలికి తీయండి. మీకు దమ్ముంటే ప్రతి ఒక్కరిని శిక్షించండి. అధికారంలో వచ్చిన తర్వాత రెడ్ బుక్ పెట్టామన్నారు కదా, మరి ఏమైంది మీ రెడ్ బుక్? కొన్ని లక్షల ఎకరాలు కొనుగోలు చేశారు కదా, కొన్ని కొన్ని లక్షల కోట్ల రూపాయలు తిన్నారు కదా, ఏమైంది మీ రెడ్ బుక్ అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ. నేను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని.
ఒక లడ్డులో చూపించినటువంటి శ్రద్ధ ప్రతి కుంభకోణంలో చూపించాలి. ఆ లడ్డులో అన్యాయం జరిగినప్పుడు వారిని ఎందుకు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు? వారిని ఎందుకు ఇంతవరకు దాని గురించి మీరు పరిష్కరించలేదు? నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొకసారి సనాతన ధర్మం అనేటువంటి పేరుతో ఒక మతాన్ని మాత్రమే రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో తీవ్ర పరిణామాలు ఈ దేశంలో రాష్ట్రంలో ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వాలకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.